ప్రభు అనే యేసుక్రీస్తు వారి పేరిట మీ అందరికీ వందనాలు. చాలామంది సహోదరులు ఈ గ్లోరియస్ కాన్ఫరెన్స్ కోసం అన్న ఇంత పెద్ద కార్యక్రమాన్ని మీరు ఎలా చేయబోతున్నారు అని చాలామంది అడుగుతూ ఉన్నారు. ఎందుకనగా చాలా ఖర్చుతో కూడుకున్నటువంటిది కనుక దీన్ని ఎలా మీరు చేయడానికి మీరు అంత ప్రణాళిక సిద్ధపరచుకున్నారు అని కొంతమంది సహోదరులు అడుగుతూ ఉన్నారు. వాస్తవానికి ఎలా చేయబోతున్నారు అనేటువంటి ప్రశ్న మీకు ఎలా అయితే ఉన్నదో, ఎలా చేస్తాము అనేటువంటి విషయం నాకు కూడా తెలియదు వాస్తవానికి. కానీ ఒకటైతే వాస్తవం, దేవుడు సంకల్పించినటువంటి కార్యము ఆయన జరిగిస్తాడు అనేటువంటి గొప్ప విశ్వాసం మాత్రం ఉన్నది. దానికి మన ప్రార్థన, ఉపవాసములు, దేవుని అందలి పరిపూర్ణమైనటువంటి విశ్వాసము ద్వారా మనము జరిగించగలమని నేను సంపూర్ణంగా నేను విశ్వసిస్తూ ఉన్నాను. ఎందుకొరకు అంటే దావీదు ఎన్నో యుద్ధాలు చేసి లెక్కింప శక్యముగానంత బంగారము, వెండి, ధనము సమకూర్చినప్పటికీ కూడా దేవునికి దేవాలయం కట్టడానికి దేవుడు అనుమతించలేదు. అందుచేత ఒక కార్యము జరగాలి అని అంటే మన దగ్గర ఉన్నటువంటి ధనము లేదంటే బలము ద్వారా మనము దేవుని కార్యాలు చేయలేము అని నేను విశ్వసిస్తాను. ఎందుకొరకంటే విశ్వాసము ద్వారా వారు రాజ్యములు జయించారని, విశ్వాసము ద్వారా అగ్ని యొక్క బలమును చల్లార్చారు అని, విశ్వాసము ద్వారా మరి ఎన్ని కార్యాలైతే జరిగించారో మరి హెబ్రీ యొక్క గ్రంథంలో మీ అందరికీ నాకంటే ఎక్కువగా తెలుసు కనుక మరి ఆ విశ్వాసం ద్వారానే ఈ గ్లోరియస్ కాన్ఫరెన్స్ని మనము దేవుని యొక్క కృప ద్వారా, దేవుని యొక్క దక్షిణ హస్తము ద్వారా దేవుడే జరిగిస్తున్నాడని సంపూర్ణంగా విశ్వసిస్తూ ఉన్నాను. మీరు కూడా విశ్వాసంతో ప్రార్థనాపూర్వకంగా మరి ఈ ఉపవాసముల్లో మీరు కూడా ఏకీభవించండి. తప్పక దేవునికి మహిమకరంగా ఈ యొక్క కాన్ఫరెన్స్ జరుగుతుంది, ఇందులో ఎటువంటి సందేహము లేదు. అడిగినటువంటి సహోదరులందరికీ కూడా మరి ఈ రీతిగా ముందుకు సాగాలని ప్రేమతో తెలియజేస్తూ ఉన్నాను. Praise the Lord.